Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, హలో ఫ్రెండ్స్, బాగున్నారా? అందరి అందరికీ మంచి రెసిపీ అయితే ఈరోజు చూపించబోతున్నాను. సో అదేంటో కనిపిస్తుంది కదా, ఇవైతే బోడ కాకరకాయలు ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం అయితే నేను చేస్తున్నాను రెసిపీ. దీంతో వేపుడైతే పెడతాను. కానీ చూడండి అంత మట్టి ఏదేదో ఉన్నాయి, దాన్ని అయితే ఇలా క్లీన్ అయితే చేశాను, నీట్గా కడిగేసి ఇలా పెట్టేశాను. ఇవి కట్ చేయడానికి, గింజలు చేయడానికి నాకైతే చాలా టైం వేస్ట్ అయింది అనిపించింది. వీటికంటే పెద్దగా ఉంటాయి కదా కాకరకాయ, అవే బెస్ట్ అనిపించింది. కానీ ఇక ఇవి ముదిరిపోయినాయో లేదో అర్థం కాలేదు, కానీ ఇవైతే తీసుకొచ్చారనమాట. సో వీటిని చిన్న చిన్నగా కట్ చేశాను. నెక్స్ట్ అయితే కడాయి పెట్టి ఈ వేపుడు చేస్తున్నాను. చేదు లేకుండా చేస్తాను. సో చిన్నగా కారపొడి అయితే వేస్తాను అనమాట, కొంచెం స్పెషల్ అన్నమాట అది. కాయలు వేడైన తర్వాత చిన్న చిన్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. తాలింపు ఆ పోపులో అయితే ఏమీ వేయలేదు, నేనైతే ఇలాగే వేసేస్తున్నాను. ఎందుకంటే చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి, అర్థం అవ్వదు. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మసాలా కోసం అయితే ఏమి పెద్దగా ఏం మసాలాలు ఏమి వేయడం లేదు. ఇలా పల్లీలు, పుట్నాలు, జీలకర్ర, కొంచెం సాల్టు, అలాగే వెల్లుల్లి వేసుకొని అయితే మిక్సీ అయితే గ్రైండ్ చేసేస్తాను. సో దీంతో మనకు గ్రేవీ వేపుడు అనేది చాలా బాగా వస్తుంది రెసిపీ అనేది. చూడండి, ఫస్ట్ అయితే ఇలా చేసేసాను. దాంట్లో కొంచెం నేను కారం, అదే రెడ్ కారం, చిల్లీ కారం అయితే వేసాను. దీన్ని మళ్ళీ మరోసారి గ్రైండ్ చేశాను. ఈ పొడి వేసుకొని మనము ఈ కాకరకాయ వేపుడు అయితే చేసుకుంటాము. ఇలా చేసుకుంటే చాలా బాగుంది, టేస్ట్ అయితే అమృతం లాగా ఉంది. చేదు అనేది ఎక్కడ కూడా తగలదు మీకు. చిన్న పిల్లలు కూడా తినేస్తారు, మా పాప కూడా తినేస్తుంది అన్నమాట, తినేసింది. సో రెసిపీ చేసిన తర్వాతే అన్నమా చేసిన తర్వాతే ఇది వీడియో అయితే నేను ఎప్పుడైనా పెడతాను. సో టేస్ట్ చేసిన తర్వాత ఇలా అయితే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందులో ఇంకా నేను కాకరకాయ కూడా ఎయిటీ పర్సెంటేజ్ ఫ్రై అయిపోయినాయి చూస్తున్నారు కదా. దాంట్లో ఫైనల్లో అయితే నేను కరివేపాకు వేసాను. ఇంకా అందులో వే ఏమీ వేయలేదు, అన్ని మసాలాలోనే వేసేసాను, ఈ పొడిలోనే వేసాను. ఇంకా పొడి మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
అసలు ఎంత బాగుందంటే నిజంగా హోటల్ స్టైల్లో వచ్చింది. హోటల్లో కూడా ఇంత బాగా ఉండదేమో నాకు అనిపించింది. అంత బాగా అయితే నా స్టైల్లో అయితే ఇలా వచ్చేసింది. సో తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇదంతా మనకు బబుల్స్ బబుల్స్ ఉన్నాయి కదా, ఇవంతా పొయ్యే వరకు మనం కొంచెం స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి. సో గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. మటన్ మటన్ చికెన్ ఫ్రై లెక్క ఉన్నాయి పీసెస్ అయితే. ఇంకా వేడి వేడి రైస్లో వేసేసుకుంటున్నాను. వేడి వేడి రైస్లో ఆనియన్ అప్పడం, అలాగే kakarakaya fry, అలాగే పప్పుచారు చేశాను. ఇది సైడ్ డిష్గా kakarakaya vepudu చేశాను, కానీ కాకరకాయ వేపుడుతో కూడా రైస్ తినేయచ్చు. అంత బాగుంది అసలు, చెప్ప చెప్పడానికి మాటలు లేవన్నమాట, అంత బాగా వచ్చింది. సింపుల్గా ఏదైనా మనకి పెద్ద కాకరకాయలు ఉంటాయి కదా గ్రీన్ కలర్, ఇది కూడా అదే ఇది సేమ్ ప్రాసెస్లో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు వేసి కడగాలి, పసుపు వేసి కడగాలి, పంచదార వేయాలి అనేది ఏం లేదు, ఉండదు. నేను చేస్తే మాత్రం ఇలాగ చేసేస్తాను. సింపుల్గా ఉన్న దాంట్లోనే టేస్టీ టేస్టీగా అయితే చేసి పెడతాను. ఇందులో చక్కగా పప్పుచారు వేసుకొని కాకరకాయ వేపుడు వేసుకొని ఆనియన్ పాపడం అయితే వేసేసుకున్నాను. ఇంకా లంచ్లో ఇంకా కుమ్మేయడమే అన్నమాట. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇంకా ఆనియన్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఆనియన్ పెట్టేసుకొని కాకరకాయ ముక్కలు వేసుకుని తింటే అసలు ఎంత బాగుందంటే నిజంగా నాకైతే మటన్ టేస్ట్, మటన్ పీసులు కనుక అలా అనిపించింది, ఎందుకు నాకు తెలియదు. సో అంత బాగుంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మసాలాలు అంటే నేను మసాలాలు కాదు, పొడి పొడి వేసాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు మరి. So thank you for watching, see you. First time ఎవరైనా నా ఛానల్ చూసుకుంటే చూడండి ఇలా వేపుడు ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇంకా చారు వేసుకొని వేపుడు వేసుకొని అప్పడం ఆనియన్తో కుమ్మేసాము. సో ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీ ముందుకు వస్తాయి. See you all.